ఒకప్పుడు పండగలకు ఇండ్లలో పిండి వంటలు తయారు చేసేవారు. సంక్రాంతికి సకినాలు, అరిసెలు, గ్యారెలు, కారపూస చేసుకునేవారు. ప్రస్తుతం బిజీ లైఫ్లో వీటిని ఇంట్లో తయారు చేసే పరిస్థితి లేకుండా పోయింది. భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేయాల్సి వస్తుండడం, రకరకాల వ్యాపారాల్లో బిజీగా ఉండడంతో పిండి వంటలు బయట కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పిండి వంటలు తయారీ కొందరు మహిళలకు బిజినెస్ గా మారింది. హుస్నాబాద్ పట్టణంలో వంగ ఆంజనేయులు, త్రిభువన ఇద్దరు భార్యాభర్తలు home food items, catering items తయారు చేస్తున్నారు. హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ బజార్లో ఆంజనేయులు, త్రిభువన ఇంటి వద్ద పిండి వంటలు తయారు చేస్తారు.
మాకు ఆర్డర్ చేస్తే మేము ఆర్డర్ పైన ఈ సకినాలు, గ్యారెలు, మడుగులు, పూస, అవన్నీ ఇవ్వగలుగుతాం. ఏ టైం అంటే ఆ టైంకు చేసి అందిస్తాము. మాకు పనోళ్ళు లేరు, మేమే చేసుకుంటాం. మా సారు నేను ఇద్దరం చేసుకొని ఎప్పుడంటే అప్పుడు ఏ ఆర్డర్ అంటే ఆర్డర్, ఏ టైంకి అంటే ఆ టైంకి అందియగలుగుతాము. మళ్ళీ అయ్యప్పల పూజకు కానీ మేము రోజు స్వీట్లు ఇచ్చినాము. బాదుషా, లడ్డు, సీరా, జిలేబీ, మళ్ళా ఫుడ్ కూడా ఇచ్చినాము. ఈసారి మాకు నెల 40 రోజులు ఆర్డర్స్ కూడా ఉండే. ఎక్కడంటే అక్కడ మేము పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి వంటలు చేస్తాము, మళ్ళా స్వీట్లు అందిస్తాము, అన్ని రకాల ఫుడ్ ఐటమ్ కానీ అందిస్తాము.
ఇక్కడ తయారయ్యే నోరూరించే పిండి వంటలు విదేశాలకు, వివిధ రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నాయని తెలిపారు. చాలా మంది ఫోన్ల ద్వారా ఆర్డర్ బుక్ చేసుకుని పిండి వంటలను తయారు చేయించుకుంటున్నారని అన్నారు. పండగ సందర్భంగా ఆర్డర్లు వస్తున్నాయని తెలిపారు. ఇక్కడ ఏ పిండి వంటలు తీసుకున్నా 300 రూపాయలకే కిలో చొప్పున ఇస్తున్నామని అన్నారు. జనం ఎక్కువగా రెడీమేడ్ వంటలపై ఆసక్తి చూపడంతో ప్రతిరోజు చేతి నిండా పని ఉండడంతో మంచి లాభాలు వస్తున్నాయని పిండి వంటల నిర్వాహకులు తెలిపారు. అన్ని ఖర్చులు పోను నెలకు మంచి లాభం వస్తుందని అన్నారు.
చాలా క్వాలిటీ ఇస్తాం కాబట్టి మాకు ఇంట్లోకి గిరాకీ వస్తుంది. నూనెలు కూడా ఫ్రీడమ్ వాడతాము, మా గోల్డ్ రాఫ్ నూనె వాడతాం, నెయ్యి వాడతాము, డైరీ నుంచి నెయ్యి తెస్తాము. మాకు క్వాలిటీ ఉంటుంది కాబట్టి మాకు ఇంట్లోకి వెళ్ళి గిరాకీ వస్తుంది. మాకు నేను కార్యాలకు కూడా అందిస్తాను. దేని అమెరికా కూడా పోతాయి మా అప్పాలు. చట్నీలు కూడా చేస్తాం, chicken chutney, mutton chutney, fish, అన్ని రకాల చట్నీలు చేస్తాము, అన్ని ఫుడ్ ఐటమ్ అందిస్తాము. పండగ సీజన్ కాబట్టి ఇళ్ళల్లో అందరికీ ఉద్యోగాలు ఉండుట్లా పిల్లలు ఉంటారు, తీరక మాకు ఆర్డర్ చేస్తారు. మాకు ఆర్డర్ చేస్తే నేను ఆర్డర్ పైన అందరికీ అందియగలుగుతాను. ఏదంటే అది వాళ్ళు ఏది చెప్తే నేను అది చేసి ఇస్తాను.
వివిధ రకాల పచ్చళ్లను కూడా తయారు చేసి వివిధ రాష్ట్రాలకు ఆర్డర్లపై ఎగుమతి చేస్తున్నామని తెలిపారు. ఫ్యామిలీలో ఇంట్లో ఎలా చేస్తారో అదే విధంగా ఇక్కడ మంచి రుచికరమైన టేస్ట్తో చేస్తున్నామని అన్నారు. గత 25 సంవత్సరాలుగా ఈ పిండి వంటలు, వంటకాలు వ్యాపారం చేస్తున్నామని అంటున్నారు. రుచితో పాటు శుచికి ప్రాధాన్యత ఇస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. నాణ్యమైన నూనె, నెయ్యి వంటి వాటిని వాడతామని తెలిపారు. ఎవరైనా ఆర్డర్ తీసుకోవాలంటే 9395359689 ఈ నెంబర్ను సంప్రదించగలరు.
పిండి వంటలు, తెలంగాణ పిండి వంటలు, సకినాలు, గారెలు, లడ్డు, బాదుషా, కార, మడుగులు సరసమైన ధరకు నాణ్యత మంచి గోల్డ్రాప్ నూనె, ఫ్రీడమ్ నూనె పోసి చేయగలుగుతాం. మేమే ఇద్దరం దంపతులం, అంజయ్య త్రిభువన వాళ్ళం. మేమే ఎల్లమ్మ రోడ్డులో ఉన్నాం. మేము ఫోన్ల ద్వారా వచ్చిన వాటిని సకాలంలో అందిస్తాం. నాణ్యమైన నూనె పోసి ఇవ్వగలుగుతాం. విదేశాలకు కూడా పంపిస్తాం. అన్నీ నాణ్యతతో చేస్తాం. మా పరిసర ప్రాంతాలు కూడా నీట్గా ఉంటాయి. ప్రజలందరూ మాకు ఆర్డర్ మీద ఫోన్ల ద్వారా చెప్తారు. మేము వారికి సకాలంలో అందిస్తాము. వంటలు కూడా చేస్తాము. అయ్యప్ప స్వాములకు కూడా అందిస్తున్నాం. బాదుషా, లడ్డు అవి వంటలు కూడా ఇచ్చినాం. అయ్యప్ప స్వాములకు 40 రోజులు దీక్షలో ఉన్నప్పుడు అందరికీ సరైన సమయాన్ని ఇచ్చేసినాం.
ఇక్కడ తీసుకున్న పిండి వంటకాల్లో సకినాలు, గ్యారెలు, పూస, అరిసెలు, లడ్డూలు మంచి టేస్ట్గా ఉన్నాయని కొనుగోలుదారులు తెలిపారు.
తెలంగాణ వాళ్ళ ప్రజలందరూ అనేక రకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు. అట్లాంటి పరిస్థితులలో ఈ వృద్ధులైనటువంటి వాళ్ళు లేదా ఉద్యోగులు పని భారం వల్ల ఇంటికాడ చేసుకునే పరిస్థితి లేని వాళ్ళు, సమయం లేని వాళ్ళు, చెయ్యరాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఆ వాళ్ళు కూడా వాళ్లకు అనుకూలంగా ఈ అంజయ్యను త్రిభువన వీళ్ళు ఇద్దరు దంపతులు గరిజలు, అరిసెలు, లడ్డూలు, అనేక పిండి వంటలు, సకినాలు, పోతే గారెలు, మడుగులు, తర్వాత మన హిందువులకు సంబంధించినటువంటి అనేక రకాల పిండి వంటలతో పాటు మన ఆర్డర్ పైన ఏర్పాటు చేస్తారు. మా వీళ్ళు చేసేటువంటి వంటలు చాలా బాగా ఉంటాయి. అటువంటి వాటిని మనందరికీ అందుబాటులో ఉన్నందుకు మనం అదృష్టవంతులుగా భావించాలి. చాలామంది పిల్లలు విదేశాలలో, హైదరాబాదులో, ఇతర మద్రాసు, రకరకాల వేరే ప్రాంతాలలో ఉండడం వల్ల వృద్ధులైనటువంటి వాళ్ళకు కానీ, పిల్లలకు కానీ, ఉద్యోగులకు కానీ ఎవరికి లభించినటువంటి సౌకర్యం వీళ్ళు ఈ దంపతులు చేస్తున్నారు. నేను మా ఇంటికి సకినాలు, గారెలు, అరిసెలు, లడ్డూలు, మురుకులు ఇవి తీసుకుని పోవడం జరిగింది. బంధువులకు కూడా అవసరాన్ని బట్టి పచ్చళ్ళు, రకరకాల పచ్చళ్ళతో పాటు రకరకాల ఈ పిండి వంటలు, తెలంగాణ పిండి వంటలు వీళ్ళు అందిస్తున్నందుకు అందరూ ధన్యులు అని భావిస్తూ.